Welcome to Bhagyalokha. ఈరోజు మనం ఉల్లి వెల్లుల్లి వాడకుండా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: క్యారెట్, కాలీఫ్లవర్, పచ్చి బఠానీ, వంకాయలు, టమాటాలు, బంగాళాదుంపలు, జీడిపప్పు, కారం, ఉప్పు, నూనె, పాల మీద మీగడ. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని అల్లం ముక్కలు, ధనియాలు, జీలకర్ర, షాజీరా, స్టార్ ఫ్లవర్, ఇలాచి, లవంగాలు వేసుకుని పొడిలా చేసుకుందాం. ముందుగా పాన్ తీసుకుని స్టవ్ వెలిగించుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా కోసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా టమాటాలు, కాలీఫ్లవర్, చిన్నగా కోసుకున్న బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ, జీడిపప్పు వేసుకొని మొత్తం కలుపుకుందాం. తర్వాత ఉప్పు, మసాలా పొడి వేసుకుని 10 నిమిషాలు మగ్గనిద్దాం. 10 నిమిషాలు మగ్గిన తర్వాత కారం, అర గ్లాసు నీళ్ళు, పాల మీద మీగడ. మీగడ వేసుకోవడం వల్ల కూరకు అధిక రుచి వస్తుందండి. ఇప్పుడు బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానిద్దాం. 3 విజిల్స్ వచ్చి స్టీమ్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇంకా కొద్దిగా నీరు ఉందండి. ఆ నీరు కూడా ఎగరబెట్టుకుని సర్వ్ చేసుకుందాం. Thank you.